ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పీఆర్సీ పెండింగ్ డిఏలు ముఖ్య ప్రకటన ఉద్యోగులకంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. రెండో వేతన సవరణ రిపోర్ట్ను ప్రభుత్వం త్వరగా తెప్పించుకొని అమలు చేయాలని కోరింది. టీఆర్టీఎఫ్ అనగా రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కటకం రమేష్, మారెడ్డి అంజిరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సిన పీఆర్సీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పూర్తవుతున్నా అమలు చేయకపోవడం దారుణమని పేర్కొన్నారు. దేశంలో ఐదు డిఎల్ పెండింగ్లో ఉన్న రాష్ట్రం తెలంగాణ ఒకటేనని తెలిపారు. వేసవిలో బదిలీలు, పదోన్నతులు చేపట్టేలా ప్రభుత్వ క్యాలెండర్ను రూపొందించాలని కోరారు. జూన్ తొమ్మిదిన జరిగే ఉద్యోగుల జేఏసీ మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సంఘం నేతలు లక్కిరెడ్డి సంజీవారెడ్డి, కావలి అశోక్ కుమార్, కటకం రవికుమార్, జీరామ్ రెడ్డి, మహేందర్ రెడ్డి, కిరణ్ జ్యోతి, సాయిబాబా తదితరులు అయితే పాల్గొన్నారు.